స్వాగతం సుస్వాగతం Nemawari సిల్క్ మిల్స్ కి. ఈ రోజు మీకు చూపించే వెరైటీ ఏమనుకుంటున్నారా? ఫ్యాన్సీ సారీస్. చాలా ఆన్లైన్ లో ట్రెండింగ్ అయిన ఐటమే చూపిస్తున్నాను. ఇది చూడండి, చాలా బాగుంటది, చాలా యూనిక్ గా ఉంటది. నేను కట్టుకుంది కూడా ఆన్లైన్ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అనే శారీ ఉంటది. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ చూడండి. ఇది వచ్చి ఎంత వాష్ చేసినా మీకు ఏం కాదు, వాషింగ్ మిషన్ లో వేసినా ఏం ప్రాబ్లం, ఇవి స్టోన్ ఉందా ఇది ఏం షేడ్ అవ్వడం అనేది ఉండదు. ఓకేనా? ప్రతి ఒక్క శారీకి సిక్స్ థర్టీ కట్ వస్తది. ఎంత ఏజ్ అన్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఓన్లీ కాలేజ్ అమ్మాయిలనే కాదు, థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఇది వచ్చి చూడండి ఎంత హెవీగా ఉంది బ్లౌజ్ చూడండి, ఎంత బాగుంది, ఎంత యూనిక్ గా ఉంది అంటే చాలా బాగుంది తెలుసా. నాకైతే నచ్చేసిందండి, మీకు కూడా నచ్చుతది అనుకుంటున్నాను. ఎందుకంటే అంత బాగుంటది. మనకి ఏది ఆన్లైన్ లో నడుస్తే అదే చూపియాలనిపిస్తున్నాను. ఎందుకంటే మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అన్ని వెరైటీస్ అని మీ ముందటికి తీసుకొస్తాను. ఎందుకంటే మీరు నాకు ఎంత సపోర్ట్ చేస్తే అన్ని వెరైటీస్ అన్ని తీసుకొస్తాను. మనకు ఇందులో మీకు స్పేస్ సిల్క్ లో అంటున్నారు, స్పేస్ సిల్క్ లో కావాలంటే స్పేస్ సిల్క్ లో కూడా లభిస్తుంది. ఇక్కడ మనకు మీకు ఏ ఫ్యాబ్రిక్ లో కావాలి అంటే ఆ ఫ్యాబ్రిక్ లో ప్రతి ఐటమ్ మన దగ్గర ఏబుల్ గా ఉంటది. ఇది వచ్చి మనకు హ్యాండ్స్ కి, ఈ హ్యాండ్స్ కుట్టిస్తామా బ్లౌజ్ కి, అక్కడికి బార్డర్ ఇవ్వడానికి మనం ఇచ్చామండి. ఇది చాలా ట్రెండ్ అంటే చాలా ట్రెండ్. ఇవి వచ్చి డైలీకి మనకు ఫైవ్ హండ్రెడ్ పార్సల్ కి జస్ట్ ఓన్లీ వన్ డిజైనే పంపిస్తాము, అంత ట్రెండ్ నడుస్తుంది. ఇది ఆన్లైన్ వచ్చి నైన్టీన్ హండ్రెడ్ కి సెల్లింగ్ అవుతుంది. యాక్చువల్లీ మన దగ్గర వచ్చి ఎంత చీప్ గా అంటే రెండు వందల యాభై నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర ఫ్యాన్సీ శారీస్ అని. ఎంత తెలుసా, క్వాలిటీ పరంగా అయితే సూపర్ ఉంటది. మీరు అది టెన్షన్ పడడం అవసరమే లేదు తెలుసా, అంత బాగుంటది. ఎందుకు సారీ తక్కువ వస్తుందా మ్యామ్ అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. సారీ అనేది తక్కువ కావడం అని ఉండదు మా, only six thirty cut compulsory వస్తుంది. ఇది వచ్చి మనకు బ్లౌజ్కి వస్తుంది అండి. నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నాను. ఇది కూడా కస్టమర్ చాలా మంది అడుగుతున్నారు, ఎందుకంటే కాలేజ్ అమ్మాయిలకు ఈ రోజులలో ట్రెండ్ ఏది ఉంటే అదే అడుగుతున్నారు. అక్క ఇలాంటి శారీస్ ఉందా అని నాకు కస్టమర్ ఫోటో పంపించారు. దాన్ని బట్టి మనకు మిల్లులో అని ప్రిపేర్ చేయించాను. ఈ శారీ చూడండి ఎంత బాగుంది అంటే ఎక్సలెంట్ ఉంటది, ఇది సూపర్. ఇది వచ్చి మనకు పళ్ళు ఉంటది. మనకి వచ్చి సారీ ప్రతి ఒక్కటి వచ్చి సిక్స్ థర్టీ కట్టే వస్తది, తక్కువ అవ్వడం అనేది ఉండదు. ఇది చూడండి, ఇది కూడా నాకు నా కస్టమర్ రిపీట్ అండ్ రిపీట్ అడుగుతున్నారు, మ్యామ్ స్పేస్ సిల్క్ లో నాకు స్టోన్ వర్క్ లో కావాలి అని అడుగుతున్నారు. కాబట్టి ఇది చూడండి, చాలా యూనిక్ గా డిజైన్స్ మనం మిల్లులో అనేది ప్రిపేర్ చేసాము. ఆల్రెడీ చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, అదేం లేదు, ఎన్ని వెరైటీస్ అన్నా చూపియాలన్నా అంత తక్కువ ఉన్నాయి తెలుసా. థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి చూపియలేం కదా. మనకి కస్టమర్ ఏది అడిగితే అదే ట్రెండ్ లాగా తీసుకొస్తున్నాను. ఇది వచ్చి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్. కస్టమర్ అడుగుతున్నారు మ్యామ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా తీసుకొచ్చి ఇవ్వండి అంటే, ఇది చూడండి వన్ మీటర్ కంపల్సరీ వస్తది, దీనిలో తక్కువ కావడం అని ఉండదు. చూడండి కంపల్సరీ వన్ మీటర్ వస్తది, ఎంత లావు ఉన్నా వాళ్ళకి సరిపోతది.
మొత్తం వచ్చి థ్రెడ్ వీవింగ్ అని వస్తది. స్పేస్ సిల్క్ మీదనే వస్తది. ఈ రోజుల్లో స్పేస్ సిల్క్, జిమ్మిచ్చు కానీ, రో మ్యాంగో కానీ, బనానా సిల్క్ కానీ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ ట్రెండ్, ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ మీదనే పర్టికులర్ డిజైన్స్ అనేది మన మిషన్ లో ఎంబ్రాయిడరీ చేసాము. మనమే ఎంబ్రాయిడరీ చేసాం కాబట్టి డబల్ షేడ్ లో మీకు ఏమైనా షేడ్ లో కావాలి రిక్వైర్మెంట్ ఉంటే కంపల్సరీ స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి మీరు మెసేజ్ చేస్తే, లేకపోతే కాల్ చేయండి. కంపల్సరీ నాకు ఇలాంటి వెరైటీ కావాలి మ్యామ్ అంటే అదే మేము చేసి ఇస్తాము. ఇది వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి. మనకు బోటిక్ ఐటమ్స్ కూడా మీకు ఏమైనా కావాలి అంటే కాంటాక్ట్ కండి, చాలా ఉన్నాయి మన దగ్గర. మీకు ఏమన్నా సేమ్ కలర్, చాలా మంది బోటిక్ ఐటమ్ అంటారు, చాలా మంది యూనిఫామ్ సారీస్ అంటారు. యూనిఫామ్ సారీస్ కూడా మన దగ్గర లభిస్తుంది. చూడండి ఎంత బాగుంది సారీ అనేది, ఎంత ఆల్ ఓవర్ అంటే ఇంత ఫీలింగ్ అనేది దానికి అర్థమవుతుంది. ఎంత స్మూత్ గా అంటే ఎంత లైట్ వెయిట్ గా ఉందంటే దాని ఫ్యాబ్రిక్ చూడండి, మీకు అర్థమైపోతుంది దీని ఫ్యాబ్రిక్ ఏంటిదని. చాలా బాగుంటది. చూడండి ఎంత బాగుంది, దీని యూనిక్ గా ఎంత సూపర్ గా ఉంది, లైట్ వెయిట్ గా ఉంటది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పుడు ఇది చాలా మంది చూసారు, మీ ముందట కూడా వచ్చిన ఈ సారీస్. ఇంకా కస్టమర్ చాలా డిమాండ్ అడుగుతున్నారు, నాకు ఇలాంటి సారీస్ నేను కట్టుకోలేను మేడం, ఇంకా నాకు తీసుకొచ్చి మా ముందటికి తీసుకురండి అని కస్టమర్ అడిగే వరకు మళ్ళీ ఇంకా మీ ముందటికనే సారీస్ తీసుకొస్తున్నాను. చూడండి ఎంత బాగుంది. ఇది మొత్తం వచ్చిన స్టోన్ వచ్చేది, మీకు ఎంత బాగా చేసినా దీనికి ఏం కాదు, ఓకేనా. ఇది వచ్చి మనకు ఇది చూడండి, ఇది లేస్ అనేది మీకు ఎంత వాష్ చేసినా ఇది చూడండి, గోడకేసి గుద్దినా ఏం కాదు, అంత బాగుంటది. ఇది చూడండి ఎంత యూనిక్ గా ఉంటది. ఇవన్నీ ఎంబ్రాయిడరీ మనకు మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ, ఈ రోజులలో ఫంక్షన్ లో చాలా ఎంబ్రాయిడరీ కట్టుకుంటున్నారు మన తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడులో కానీ. అంత సౌత్ ఇండియా కలెక్షన్ మనకు నీమావరిలోనే ఉంటది. బయట మీరు ఎక్కడ దొరికినా సౌత్ ఇండియా కలెక్షన్ తక్కువ ఉంటది, ఎందుకంటే మన నీమావరి మొత్తం ఆల్ ఓవర్ సౌత్ టేస్టే ఉంటది. మన సార్ వచ్చి కూడా సౌతే, చాలా బాగుంటది. సార్ టేస్ట్ అంటే సూపర్ ఉంటది తెలుసా, ఎంత బాగుంటది, యూనిక్ గా ఉంటది. ఇది చూడండి, ఇది ఆల్రెడీ మీరు చూసారు కావచ్చు ఆన్లైన్ లో, మీరు ఆలోచిస్తున్నారు ఈ సారీస్ ఎక్కడో చూసాను అనిపిస్తుంది కదా. ఇది ఓన్లీ నిమావరిలోనే లభిస్తుంది, బయట ఎక్కడ చూసినా ఏబుల్ గా ఉండదు, ఓన్లీ మన నీమావరి సిల్క్ మిల్స్ లోనే ఉంటది. ఇది చూడండి ఎంత బాగుంది, ఎంత యూనిక్ గా ఉంది, ఎంత స్మూత్ గా ఉంది. అంటే మనం కట్టుకుంటే కట్టుకున్నట్టే ఉంటది, లైట్ వెయిట్ గా ఉంటది సారీ అనేది ఆల్ ఓవర్. ఎంత బాగుంది ఇది చూడండి. ఇది లేస్ చూడండి, ఇది మొత్తం కట్ వర్క్ అనేది వస్తుంది సారీ. ఎంత బాగుందంటే యూనిక్ గా ఉంటది. ప్రతి ఒక్క సారీ అనే మన దగ్గర యూనిక్ గా ఉంటది. ఇది చూడండి, ఇది ఎంత బాగుంది, నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కొత్తగా వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్, జై తెలుగు తల్లి. నమస్కారం.